కృష్ణావధానులు గారిని ఒక మహానుభావుడు, ఎనభై సంవత్సరాల వృద్ధుడు, త్రికాల సంధ్యావందనం, సహస్ర గాయత్రి, అంత అనుష్ఠాన బలం, చారుడు మాత్రలు వేసుకుంటారు రోజుకి. కానీ నేను మీతో యథార్థం చెప్తున్నా, దీపాలు ఆర్పేసి ఆయన నడుస్తుంటే ముఖంలో దీప్తి కనబడుతుంది, అంత తేజస్సు. ఇప్పటికీ మీరు వాళ్ళ గురువు గారి గురించి ఏమైనా మాట్లాడారనుకోండి, ఆయన కళ్ళంబట నీళ్ల ధార కనపడుతుంది. ఇలా ధార కింద పడిపోయి కంఠం గాద్గదికమైపోయి ఆ గురువు గారి గురించి పూర్తిగా చెప్పలేరు. నేను ఎన్ని పర్యాయాలు వెళ్ళానో వారింటికి. అటువంటి వారు ఇప్పటికీ నాతో వాళ్ళ గురువుగారి ప్రస్తావన వస్తే తలొంచేసుకుని కళ్ళంబట నీళ్లు వచ్చేసి వెక్కి వెక్కి ఏడ్చేస్తారు. ఒకప్పుడు తుఫాన్ వచ్చి ఆయన ఇల్లంతా పోయింది. పోతే డబ్బట్టుకెళ్ళి ఇచ్చారు, శివాలయం బాగు చేయరా ముందు, నాకెందుకురా పాకలోనైనా ఉంటానన్నారు. మహానుభావుడికి ఒక ఆయన పెట్టి నిండా డబ్బట్టుకొచ్చి ఇచ్చాడు. ఇస్తే ఆయన అన్నారు, ఈ పెట్టితో డబ్బు నువ్వు ఇస్తే నేను తొందరగా ఎప్పుడు చచ్చిపోతానని చూస్తారా, ఒక్క పిల్లాన్ని అప్పచెప్పు, అన్నం పెట్టి పాఠం చెప్తా, నేను చచ్చిపోయినా వాడు గయ వెళ్ళి శ్రాద్ధం పెడతాడు. కృష్ణావధానులు గారు పాఠం చెప్పారని నన్ను శ్రీ గురుభ్యో నమః అని తలుచుకుని పది మందికి వేదమంత్రాన్ని ఉపయోగించి యజ్ఞం చేసి లోకాన్ని కాపాడతాడు. పాఠం నేర్చుకుంటానన్న పిల్లాన్ని తీసుకురారా, ఈ డబ్బు నాకెందుకు పట్టుకుపో అన్నారు. ఎవరికో ఒకరికి ఒక ఇబ్బంది వచ్చింది, ఇప్పుడు ఆ ఇబ్బంది తొలగించుకోవాలి. ఎవరిని ఆశ్రయిస్తారు? ఓ వేదం చదువుకున్న వాడిని ఆశ్రయిస్తారు. ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు? ఎక్కడ ఈశ్వరానుగ్రహం లోపమైనటువంటి కారణం చేత ఈ ఇబ్బంది వస్తోందో దీన్ని తొలగించడానికి, మళ్ళీ మనశ్శాంతి పొందడానికి, ఈశ్వర కృపని ప్రోధి చేయడానికి కావలసినటువంటి హోమాన్ని నిర్వర్తిస్తాడు. ఆయన స్వరంతో మంత్రం చెప్పి స్వాహాకారంతో హవిస్సిచ్చి దేవతల్ని ప్రీతి పొందేటట్టు చేసి యువతల వాడి అభ్యున్నతికి కారకుడవుతాడు. ఇప్పుడు సరస్వతీ కటాక్షము కాపాడుతోందా లేదా? అందుకు కదు గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. ఎందుకన్నారు శాంతివచనంలో ఆ మాట? అంటే గోవు ఉందనుకోండి, ఆ గోవు ఉంది కాబట్టి దాని నెయ్యితోటి, దాని పేడతోటి, దాని పాలతోటి యజ్ఞం చేయడానికి అవకాశం ఉంటుంది. భూమి శుద్ధి చేయాలి, గోమయం తప్ప ఇంకో పదార్థం పనికిరాదు. యజ్ఞం చేయాలంటే ఆవు పాలు ఉండాలి, ఆవు నెయ్యి ఉండాలి, ఆవు పేడ పిడకలు ఉండాలి. ఇవి ఉన్నాయి. కేవలం మంటలో పడేస్తే ప్రయోజనం రాదు, స్వరంతో మంత్రం ఉండాలి. స్వరంతో మంత్రం కూడా పక్కన కలిస్తే ఇప్పుడు అది ప్రమాదము నుంచి రక్షిస్తుంది, దేవతలు కాపాడతారు. ఒకప్పుడు భోపాల్లో ఆ విషవాయువు వచ్చేసి ఊరంతా కూడా విషవాయువు చుట్టుముట్టినప్పుడు చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళందరూ మరణించారు. ఇప్పటికీ నా దగ్గర ఉంది ఆ పేపర్ కటింగ్.
అప్పుడు ఒక ఆయన ఇంట్లో హోమం చేస్తున్నాడు. ఆవు పేడ పిడకలతోటి ఆవు నీతితోటి హోమం చేస్తున్నాడు. ఆ ఒక్క ఇంట్లో మాత్రం యజ్ఞకుండంలోంచి వచ్చినటువంటి ఆ అగ్ని జ్వాలలోని వేడి హోమధూమం చేత ఆ ఒక్క కుటుంబం వాళ్ళు మరణించాల, చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళందరూ చచ్చిపోయారు. కారణం, ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పేడ పిడకలే కాదు, ఆ స్వరం, ఆ మంత్రం. ఆ మంత్రం స్వరంతో చెప్పి స్వాహ అని వేసినప్పుడు దాని చేత ఆ శబ్ద ప్రకంపనలు, ఆ యజ్ఞంలో ఆ హవిస్సు ఇచ్చినప్పుడు దేవతలు ప్రీతి పొందినటువంటి రీతి ఆ యజమాని రక్షణకి కారణమయ్యాయి. కాబట్టి సరస్వతీ కటాక్షము లక్ష్మీ కటాక్షాన్ని కూడా రక్షిస్తుంది, పోకుండా కాపాడగలదు. కాబట్టి విద్యానామనరస్య రూపమధికం ప్రచ్ఛన్నగుప్తం ధనం విద్యాభోగకరీ యశస్సుభకరీ విద్యా గురూణాం గురువు. విద్య గురువులకు గురువు. అది సామాన్యమైంది కాదు. శాపానుగ్రహ శక్తితో ఉంటారు గురువులు. వాళ్ళ పేరు చెప్తే చాలు లోకంలో కార్యాలు నడిచిపోతాయి. ఇప్పటికీ ఉన్నారు మహానుభావులు. నమ్మి వాళ్ళ పాదాలకి నమస్కారం చేయడంలో నీకు తడబాటు ఉండకూడదు. కానీ అలా నమస్కరించగలిగితే మాత్రం గురువు గారికి ఉత్తర క్షణం ఆపదల నుండి గట్టెక్కిన వాళ్ళు ఎందరో నాకు తెలుసు. స్వానుభవంతో నేను చూసినటువంటి విషయాలున్నాయి. అయితే ఆ త్రికరణ శుద్ధి మనకి కూడా ఉంటే, గురువుగారికి అలా నమస్కరించగలిగితే వారి యొక్క నిగ్రహానుగ్రహ శక్తితో గురువు ఉద్ధరించగలడు. ఆయన గురువులకు గురువు సరస్వతీ కటాక్షం అన్నవాడు. శృంగగిరి పీఠాధిపత్యం వహించిన గురువులలోనే నృసింహభారతీ స్వామి వారు ఉండేవారు. నలభై రెండు సంవత్సరములు కేవలం కాయగూరలు పచ్చివి మాత్రమే తిని రోజుకి ఇరవై గంటల అనుష్ఠానం చేశారు ఆయన. ఆయన నోటితో ఏదైనా అంటే అయిపోతుందంతే, ఇక అవుతుందా అవదా లేదు. వారు శరీరం విడిచిపెట్టారా విడిచిపెట్టి విడిచిపెట్టకుండా ఉన్నారాతో సంబంధం ఉండదు. ఇప్పటికీ మీరు వారిని స్మరించాలి తప్ప వారు రక్షించి తీరుతారు. అందుకే ఇప్పటికీ నాకు శృంగేరి వెడితే నాకు శృంగేరిలో శారదా దేవాలయం కన్నా కూడా ఎక్కువ ప్రీతిపాత్రమైంది ఏది అంటే గురువుల అధిష్టానాలున్న ప్రదేశం. నేను ఎక్కువసేపు ఎక్కడ గడుపుతాను అంటే తుంగానది బ్రిడ్జి తలుపు తీయగానే వెళ్ళి ఆ అధిష్టానాల దగ్గర కూర్చుంటాను. కూర్చుని ఒక్కొక్క అధిష్టానం వంక చూస్తూ ఉంటే అభినవ విద్యాతీర్థ మహాస్వామి, సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతీ స్వామి, ఉగ్ర నరసింహ భారతీ స్వామి, వాళ్ళందరి యొక్క చంద్రశేఖర భారతీ మహాస్వామి వాళ్ళ అధిష్టానాల వంక చూస్తూ కూర్చుంటే వాళ్ళ జీవితాలు జ్ఞాపకం తెచ్చుకుంటుంటే ఎంత ఆనందంగా ఉంటుందో. ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? సరస్వతీ కటాక్షం లేకుండా రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది? శారదానుగ్రహం లేకుండా. విద్యా గురూణాం గురు విద్యాబంధుజనో.
నాకు ఈ మాట చెప్తుంటే ఒక విషయం జ్ఞాపకానికి వస్తుంది. కాకినాడలో మా ఇంటి దగ్గరే ఉండేవారు వేద పండితులు. ఆయన మడి కట్టుకుని వేదభాష్యం చెప్తుంటే పాము ప్రతిరోజు వచ్చి ఆయన ఆసనం కింద కూర్చునేది. మడి కట్టుకుని భాష్యం చెప్పేవారు. రాష్ట్రపతి అవార్డు గ్రహించారు మహానుభావుడు. భగవన్నామని చెప్తూ చిట్ట చివర అనాయాసంగా వెళ్ళిపోయారు. విద్యా గురూణాం గురు విద్యాబంధుజనో. విద్య చేత ఏర్పడినటువంటి బంధుత్వం శాశ్వతత్వాన్ని పొందుతుంది. డబ్బుతో ఏర్పడిన బంధుత్వం అన్ని వేళలా క్షేమకారకమని చెప్పడం కుదరదు. చాలా ఐశ్వర్యం ఉంది, శరీరం వదిలేస్తే మనకు వస్తుంది, ఎంతకీ వదలడు, వదిలేటట్టు చేసేస్తారు. కానీ చదువు ఉందే, ఆ చదువు చెప్పినవాడు ఉంటాడు, వాణ్ణి మరిచిపోరు. మాకు కాకినాడ పక్కన పల్లిపాలెమనో గ్రామం, కృష్ణావధానులు గారిని ఒక మహానుభావుడు, ఎనభై సంవత్సరాల వృద్ధుడు, త్రికాల సంధ్యావందనం, సహస్ర గాయత్రి, అంత అనుష్ఠాన బలం, చారుడు మాత్రలు వేసుకుంటారు రోజుకి. కానీ నేను మీతో యథార్థం చెప్తున్నా, దీపాలు ఆర్పేసి ఆయన నడుస్తుంటే ముఖంలో దీప్తి కనబడుతుంది, అంత తేజస్సు. ఇప్పటికీ మీరు వాళ్ళ గురువు గారి గురించి ఏమైనా మాట్లాడారనుకోండి, ఆయన కళ్ళంబట నీళ్ల ధార కనపడుతుంది. ఇలా ధార కింద పడిపోయి కంఠం గాద్గదికమైపోయి ఆ గురువు గారి గురించి పూర్తిగా చెప్పలేరు. నేను ఎన్ని పర్యాయాలు వెళ్ళానో వారింటికి. అటువంటి వారు ఇప్పటికీ నాతో వాళ్ళ గురువుగారి ప్రస్తావన వస్తే తల వంచేసుకుని కళ్ళంబట నీళ్లు వచ్చేసి వెక్కి వెక్కి ఏడ్చేస్తారు. ఒకప్పుడు తుఫాన్ వచ్చి ఆయన ఇల్లంతా పోయింది. పోతే డబ్బట్టుకెళ్ళి ఇచ్చారు, శివాలయం బాగు చేయరా ముందు, నాకెందుకురా పాకలోనైనా ఉంటానన్నారు. మహానుభావుడికి ఒక ఆయన పెట్టి నిండా డబ్బట్టుకొచ్చి ఇచ్చాడు. ఇస్తే ఆయన అన్నారు, ఈ పెట్టితో డబ్బు నువ్వు ఇస్తే నేను తొందరగా ఎప్పుడు చచ్చిపోతానని చూస్తారా, ఒక్క పిల్లాన్ని అప్పచెప్పు, అన్నం పెట్టి పాఠం చెప్తా, నేను చచ్చిపోయినా వాడు గయ వెళ్ళి శ్రాద్ధం పెడతాడు. కృష్ణావధానులు గారు పాఠం చెప్పారని నన్ను శ్రీ గురుభ్యో నమః అని తలుచుకుని పది మందికి వేదమంత్రాన్ని ఉపయోగించి యజ్ఞం చేసి లోకాన్ని కాపాడతాడు. పాఠం నేర్చుకుంటానన్న పిల్లాన్ని తీసుకురారా, ఈ డబ్బు నాకెందుకు పట్టుకుపో అన్నారు. విద్యా గురూణాం గురు విద్యాబంధుజనో విదేశగమనే విద్యాపరాదేవత. ఆ సరస్వతి కటాక్షం ఉన్నవాడికి ఎంతమందితో అనుబంధం ఉంటుందో, ఎంత రక్షణ పొందుతాడో. మీకు నేను ఒక మాట చెప్తాను వినండి. లక్ష్మీ కటాక్షం ఉన్నవాణ్ణి రక్షించాలని లోకం అనుకుంటుందని నమ్మడం కుదరదు. ఎందుకో తెలుసా? సహజమైన అసూయ ఉంటుంది.
ఎందుచేత అంటే అంతుంది ఏ అంటారు చటుక్కుని. అదే సరస్వతీ కటాక్షం ఉన్నవాడికి ఇబ్బంది వచ్చిందనుకోండి, ఆయనకే ఇబ్బంది వస్తే రేపొద్దున్న లోకంలో ధర్మం ఎలా నిలబడుతుంది? కాబట్టి ఆయన్ని కాపాడుకోవాలంటారు. ఆయన్ని పది మంది కాపాడుకుంటారు. కృష్ణావధానుల గారికి ఆపదొస్తే పరుగు పరుగును వచ్చేంతమంది ఎందుకు కాపాడుకున్నారు? ఇప్పటికీ ఆయనకి కించిత్ తేడా వచ్చింది అంటే డాక్టర్లు ఎందుకు పరిగెడతారు ఆయన దగ్గరికి? ఆయన ఉండాలి, ఆయన ఉంటే లోకం బాగుంటుంది. కాబట్టి సరస్వతీ కటాక్షం ఉన్నవాడి యోగక్షేమాల్ని సమాజం చూసుకుంటుంది. ఆయన బతకాలి బతకాలి బతకాలని కోరుకుంటుంది. సరస్వతీ కటాక్షం ఉన్న ఒక్క మహాత్ముడు వెళ్ళిపోయాడు అనుకోండి, ఎన్ని ఇళ్లల్లో అన్నం తినడం మానేస్తారు. ఎన్ని ఇళ్లల్లోనో మహానుభావుడు వెళ్ళిపోయాడా, మాకు చెప్పేవాడెవడు అని ఏడుస్తారు, అన్నం తినరు. నేను తక్కువ చేసి మాట్లాడుతున్నానని మీరు అనుకోకూడదు, ఒక ప్రస్తావన కోసం చెప్తున్నానంతే. అది ఐశ్వర్యం ఉన్నవాడు వెళ్ళిపోయాడు అనుకోండి, ఆయన మహాదాత అయితే నేను కాదంటలేదు. కాకపోతే పుచ్చుకున్నవాడికి కృతజ్ఞతాభావం లేకపోతే అప్పుడు అలా అన్వయం అవుతుందని చెప్పడం కష్టం. అందుకే శిష్యుల ద్వారా సరస్వతీ కటాక్షం ఉన్నవాడి పేరు ఎప్పటికీ శాశ్వతత్వాన్ని పొందుతుంది. ఆయన పేరు అలా ఉండిపోతుంది. మహానుభావుడు మా గురువు గారు చెప్పిన పాఠం అండి అంటాడు. ఆయన ఎంత కష్టపడి నేర్పారు అనండి అంటాడు. అందుకే విద్యాబంధుజనో, ఆ సరస్వతీ కటాక్షం ఉన్నవాడికి బంధువు కాని వాడు లేడు. విదేశగమనే, దేశ దేశములకు తీసుకెళ్లి సత్కరిస్తారు. విద్యాపరాదేవత, అది నిక్షిప్తమైనటువంటి తపస్సు. తపస్సు ప్రత్యేకంగా జేబులో పెట్టుకుని ఎక్కడికి పెట్టుకెళ్ళక్కర్లేదు. ఆ తపశ్శక్తి ఉన్నవాడు ఎక్కడికి వెడితే అక్కడే ఆ తపశ్శక్తి వాడిని కాపాడుతూ ఉంటుంది. అలా సరస్వతీ కటాక్షము ఎక్కడికి వెళ్ళనివ్వండి, ప్రచ్ఛన్న గుప్తం ధనం, అదేం పైకి కనపడదు, లోపలుంటుంది. నోరు తెరిచినప్పుడు ఆ ప్రవాహం చూస్తే గౌరవించని వాడు లోకంలో ఉండడు. రెండు, సరస్వతీ కటాక్షానికి లక్ష్మీ కటాక్షానికి ఒక ప్రధానమైన వ్యత్యాసం ఉంటుంది. లక్ష్మీ కటాక్షంతో నేను ఒక పెద్ద వైద్యశాల కట్టాను, నేను తప్పని కాని తక్కువ చేయడం కానీ నేను చేయట్లేదు. శంకర భగవత్పాదులు సరస్వతీ కటాక్షానికి శారదా పీఠాలు ఎందుకు పెట్టారో, శారదా మఠాలు ఎందుకు పెట్టారో చెప్పడానికి చెప్తున్నారు తప్ప తక్కువ చేశానని మీరు భావన చేయకూడదు. ఒక వైద్యశాలకి వెళ్ళి ఎవరు వైద్యం చేయించుకుంటానన్నా కూడా అది వైద్యుడి ధర్మం. అవతలవాడి యొక్క శీలాన్ని బట్టి వైద్యం చేయడు వైద్యుడు, వాడు రోగి వైద్యం చేస్తాడు, అది ఆయన యొక్క ధర్మం, ఆయన సౌశీల్యం. అది ఒక జేబు దొంగ ఉన్నాడు, అవతలవాడు ఏ కష్టంలో ఉన్నాడు ఆయనకి అక్కర్లేదు, డబ్బు కనబడితే దొంగతనం చేసేస్తాడు, ఎవరు పట్టుకోలేరు, అంత లాఘవంగా చేస్తాడు. కొన్నాళ్ళకి కంటికి పొరలు వచ్చాయి, చత్వారం వచ్చింది, దొంగతనం చేయలేకపోతున్నాడు, లోకం ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు ఆయన వైద్యశాలకు వెళ్ళాడు. నీకు కళ్ళకి వైద్యం చేస్తే నువ్వు దొంగతనాలు చేస్తావని డాక్టరు అనకూడదు, ఒకవేళ డాక్టర్కి తెలియాలని విశ్వాసము లేదు. ఇప్పుడు డాక్టర్ గారు ఆపరేషన్ చేశారు, ఇప్పుడు ఆయనకి కళ్ళు వచ్చాయి, వెంటనే లోకానికి ఏమొచ్చింది? ఉపద్రవం వచ్చింది. సరస్వతీ కటాక్షం ఉన్నవాడు ఒకడు ఉన్నాడు, వాడు ఒక మాట మాట్లాడాడు, ఆ మాట ఏం చేస్తుంది? అజ్ఞాన దాహకత్వం చేస్తుంది. దొంగ కూడా ఆయన మాటలకు ఏమవుతాడంటే మనిషిగా మారతాడు. ఎన్ని ఉదాహరణలు లేవు లోకంలో. ఒక మంచి మాట విని చిచ్చి నేను ఇలా బ్రతకడమా, ఇక నేను ఇలా బ్రతకకూడదు, మారిపోతానని మారిపోయిన వాళ్ళు ఎందరో ఉన్నారు. మహాత్మా గాంధీ గారే తన జీవిత చరిత్రలో రాసుకున్నారు. కట్ట కడపట అన్ని మంచి మాటలు తండ్రి చెప్తే చెవికెక్కల, చెప్పడానికి ఓపిక లేక కంటి వెంట నీటి నీరు కారుస్తూ చూసేటప్పటికే గాంధీ గారు మారిపోయారు, మహాత్ముడయ్యాడు. మనిషిని మార్చగలిగినది ఏది అంటే ప్రబోధం. అందుకే ఈ దేశంలో అన్నిటికన్నా గొప్ప సేవ ఏది అంటే ప్రబోధమే.